బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. శుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలులకు దీపమగు నీవు ఆరిపోకుండునట్లు నీవు ఇక మీదట మాతో కూడా యుద్ధమునకు రావద్దని అతని చేత ప్రమాణము చేయించిరి. దావీదు ఏమైనా అంట ఇశ్రాయేలులకు ఏమై ఉన్నాడు? దీపమై ఉన్నా అంట. ఎవరికి? ఇంటికి కాదు ప్రియులారా, దేహానికి దీపము కన్ను కాదు. ఆయన కంటికి మాత్రమే చెప్పట్లేదు వారు. దేవుడేమో దేహానికి నీ కన్నే దీపం కనుక నీ కంటి చూపు జాగ్రత్తగా ఉంచుకోమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. తర్వాత నీకు నా వాక్యమే దీపమని దేవుడు అంటూ ఉన్నాడు. వాక్యాన్ని మనం ముందు పెట్టుకోవాలి. అయితే భక్తుడైనటువంటి దావీదుని ఏమంటున్నారు ఇశ్రాయేలీలు? ఇశ్రాయేలీలకు దీపము నీవే అంటూ ఉన్నాడు. ఎంతమంది ఉన్నారు ఇశ్రాయేలీలు? ఒక ఇండ్లా లేకుంటే ఒక సంఘమా, ఒక పట్టణమా ప్రియులారా? ఎన్నో లక్షల మంది ఇశ్రాయేలీలు ఉన్నారు. వారందరికీ వారు ఏమంటున్నారంట? ఆయన యుద్ధానికి బయలుదేరి వెళ్ళినప్పుడు నేను కూడా మీతో పాటు వస్తాను, యుద్ధం మీరు చాలా జాగ్రత్తగా చేయాలి, శత్రువులందరినీ హతమార్చాలి, ఇశ్రాయేలులైనటువంటి మన ప్రజలందరూ కూడా గెలవాలి అని ఆయన వారి వెంట వెళ్ళాడంట. యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో ఒక వ్యక్తి దావీదు మహారాజును చంపాలనుకున్నాడంట. ఎవరు ఆయన అంటే రెఫాయీయుల సంతతి వాడైనటువంటి ఈయన దావీదును చంపదూశాడంట. అప్పుడు వెంటనే ఇశ్రాయేలులు కనుగొని ఆయన చేతిలో నుండి భక్తుడైనటువంటి మహారాజు అయినటువంటి దావీదును తప్పించాడంట. తప్పించి, అయ్యా రాజా, దావీదు మహారాజా, ఇంకెప్పుడు కూడా నువ్వు మాతో పాటు యుద్ధానికి రావద్దు, నువ్వు మాకు దీపం గనక ఇశ్రాయేలులకు దీపమైన నీవు ఊర్లోనే ఉండాలి, పట్టణంలోనే ఉండాలి, సేఫ్టీగా ఉండాలి. యుద్ధంలోకి వచ్చి యుద్ధంలో నువ్వు చనిపోతే మేము దీపాన్ని కోల్పోతామని వారు ప్రమాణం చేయి మాకు, ఇంకెప్పుడు కూడా నేను యుద్ధానికి రాను అని మాకు ప్రమాణం చేయని దావీదు మహారాజుతో వారు ప్రమాణం చేయించుకున్నారట. ఇంటికే దీపంగా ఉండకపోతే, సంఘానికే దీపంగా ఉండకపోతే, సమాజానికి మనం దీపంగా ఉండకపోతే, భక్తుడైనటువంటి దావీదు వలె ఇశ్రాయేలులందరికీ దీపం ఎవరు?
భక్తుడైనటువంటి దావీదు మహారాజును నీవే మాకు దీపము, ఇశ్రాయేలులకు దీపమైనటువంటి నీవు యుద్ధానికి రావద్దు. పొరపాటుగా ఎవరికైనా హాని చేయబోయి నీకు హాని చేస్తే, నువ్వు చనిపోతే ఇశ్రాయేలులకు దీపం లేకుండా పోతుందని వారు ఆయన దగ్గర మాట తీసుకున్నట్టు వ్రాయబడింది. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాసం మన సంఘానికి, మన కుటుంబానికి, మన సమాజానికి దీపం వలె ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఉన్నానంటే ఉన్నాను, నమ్మానంటే నమ్మాను, ప్రార్థన చేశానంటే చేశాను అన్నట్టుగా మన జీవితాలు ఉండడము దేవునికి ఇష్టం లేదు ప్రియులారా. అందుకని భక్తుడైనటువంటి దావీదును ఇశ్రాయేలులకు దీపమని సెలవిచ్చినటువంటి దేవుడు మనల్ని కూడా మన ఇంటికి మనల్ని దీపంగా, మన వ్యక్తిగత జీవితము ఒక దీపముగా, సంఘానికి మనమే దీపముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం దీపమని దేవుడు అంటూ ఉన్నాడు అనంటే ఏ ఏ విషయాల్లో మనం దీపంగా ఉంటాము అనంటే చాలాసార్లు దేవుడు అంటూ ఉంటాడు, దీపం వెలిగించి ఎవరు కూడా ఎక్కడ పెట్టరంట? కొంచెము కింద పెట్టరు. కొంచెం అంటే ఏంటి? కుండ లేక గంప. దీపం వెలిగించి ఎక్కడ పెడతాము? దీప స్తంభం మీద ఎత్తైన ప్లేస్లో దీపం పెడతాము. ఎందుకు? అనేకులకు వెలిగించినట్లుగా దీపస్తంభం మీద ఉంచుతాం. కానీ కొంచెం కింద పెట్టేవారు ఎవరు అని అంటే వారు దేవునికి వెలుగుగాను, కుటుంబానికి దీపంగాను, సంఘానికి దీపముగాను ఉండక పేరుకు మాత్రమే వారు రక్షణ పొంది ఉంటారు. పేరుకు మాత్రమే బాప్తిసం తీసుకొని ఉంటారు. వారి జీవితంలో వెలుగు కానీ దీపం కానీ ఏది కనబడకుండా ఉంటుంది. భక్తుల జీవితాలను మనం జ్ఞాపకం చేసుకుంటే భక్తుడైనటువంటి మంచి సమరయుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు చెప్పండి? ఒక బాటసారిని దొంగలు చావు దెబ్బలు కొట్టి కొరణ ప్రాణముతో పడేసి వెళ్ళిపోతే ఆ దారిలో చాలామంది భక్తి కలిగిన వారు వెళ్ళిపోతూ ఉన్నారంట. ఈ చావు దెబ్బలు తిన్నటువంటి బాటసారి మూలుగుతూ ఉన్నాడంట, రక్త గాయాలతో ఉన్నాడంట. చాలామంది అటు వెళ్తున్నారు కానీ ఎవ్వరు తొంగి చూడడం లేదంట. ఎవరు పడి చచ్చాడు, మనకు వచ్చింది ఎందుకు, మనకెందుకు వచ్చిన గొడవ అని దాటి వెళ్ళిపోతూ ఉన్నారంట. అందరూ దాటి వెళ్ళిపోతున్నారు. అదే రూట్లో మంచి సమరయుడు వచ్చాంట. అయ్యో, ఎవరు కొన ప్రాణముతో ఉన్నారు, మూలుగుతూ ఉన్నాడు, రక్తగాయాలతో ఉన్నాడని జాలిపడి అక్కడికి వెళ్ళి ఆయన గాయాలన్నీ కట్టి వాహనం మీద ఎక్కించుకొని పూటకుల్లవాని ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన ఉంచి ఆయనకు చేయవలసినటువంటి ప్రథమ చికిత్సలన్నీ చేయండి, భోజనం పెట్టండి, ఏదైనా ఖర్చు అయితే నేను చూసుకుంటాను అని చెప్పి వెళ్ళాడంట. ఇక్కడ మనకు కనబడేటువంటి సంగతి ఏంటంటే, ఈయన మంచి సమరయుడుగాను సహాయము చేసేటువంటి దీపముగా కనబడుతూ ఉన్నాడు. ఆపదలో ఉన్నవారిని ఆదుకొని సహాయము చేసేటువంటి దీపముగా కనబడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో మంచి సమరయుని వలె సహాయపడే దీపాలుగా మనం ఉండాలి. అప్పుడే మన ఆత్మీయ దీపం అక్కడ వెలుగుతుందని గుర్తు ప్రియులారు. మంచి సమరయుడు చేసినటువంటి పని ఇంకెవరు కూడా అక్కడ చేయలేదు. ఆయన మంచి పని చేసి దేవుని దృష్టిలో సహాయం చేసేటువంటి దీపముగా కనబడుతూ ఉన్నాడు. ఇది దేవుని లెక్కలోనికి వెళ్ళిపోయింది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైన మనకు కూడా ఇలాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఎవరైనా ఎదురుపడుతూ ఉంటారు. కష్టంలో, బాధలో, వేదనలో ఉన్నవారు. ఇట్టి వారందరిని కూడా మనం ఏం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు? ఆదుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. అలాంటి దీపాలుగా మనం వెలిగించే వారముగా, సహాయం చేసే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మన జీవితాలు దీపాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటే భక్తుడైనటువంటి సమూయేలు ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. మీ మీ కుటుంబాల్లో మీరు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏ టైం ప్రార్థన చేస్తారు చెప్పండి? ఏ టైం చేయమన్నాడు దేవుడు? వేకుజాము చేయమన్నాడు, ఉదయకాలం చేయమన్నాడు, మధ్యాహ్నం చేయమన్నాడు, సాయంకాలం చేయమన్నాడు, తర్వాత రాత్రి చేయమన్నాడు, తర్వాత రేపగళ్ళు ప్రార్థన చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రకాశించేటువంటి దీపముగా ఉద్యమతో, ఉత్సాహముతో దేవుడు నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తుల వలె ప్రకాశించి మండుచు దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.